10వ తరగతి విద్యార్థి తల్లిదండ్రులకు ఉపాధ్యాయులకు అవగాహన. వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొండూరు గ్రామంలో శనివారం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయురాలు కొనతం పద్మలత అధ్యక్షతన ఈ సంవత్సరం 10వ తరగతి విద్యను అభ్యసిస్తున్న విద్యార్థి తల్లిదండ్రులకు మరియు ఉపాధ్యాయులకు అవగాహన సదస్సును నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా విద్యాశాఖ అధికారి మామిడి జ్ఞానేశ్వర్ మరియు మండల special officer Nagamani Bhaskar Rao, senior citizen సమన్వయకర్త పలు సూచనలు సలహాలను ఉపాధ్యాయులకు తల్లిదండ్రులకు వివరించారు. ఈ సంవత్సరం ప్రతి విద్యార్థి మంచి మార్కులు సాధించుటకు తల్లిదండ్రులు విద్యార్థులకు సహకరించాలని, ఉపాధ్యాయులు విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో విద్యను నేర్పిస్తూ తక్కువ సమయంలో ఎక్కువ పట్టుదల సాధించే విధంగా ఉన్నత శిఖరాలకు చేరుకునే విధంగా కృషి చేయాలని వారు వివరించడం జరిగింది. ఈ సమావేశంలో ఉపాధ్యాయులు సత్యం రామరెడ్డి, సత్యనారాయణ, రఘు, శ్యామ్ సుందర్, స్వామి, నాగరాజు, వెంకట్రమణ, శివకృష్ణ, రాజు, ఉపాధ్యాయులు శ్రీదేవి, అమరస్వర్ణ, అనితారాణి, రమ, విద్యార్థుల తల్లిదండ్రులు మాధవి, సోమిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నారాయణ, నేను ఇక్కడ సోషల్ స్టడీస్ టీచర్గా పనిచేస్తున్నాను జెడ్పిహెచ్ఎస్ కొండూరు పాఠశాలలో. ఈరోజు పేరెంట్ టీచర్ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మీటింగ్కి వచ్చేసి మనకు DO madam, DO sir గారు, అదేవిధంగా మండల్ స్పెషల్ ఆఫీస్ సార్ గారు, మేడం గారు రావడం జరిగింది. ఇక్కడ మరి DO గారు అదేవిధంగా మేడం గారు చాలా విలువైన సమాచారాన్ని మరి పేరెంట్స్కి అందించడం జరిగింది. ఎస్ఎస్సి విద్యార్థులపైన ఏ విధంగా ఫోకస్ చేయాలి, అదేవిధంగా వాళ్ళకి ఎట్లా ఎడ్యుకేషన్ అందించాలి, ఈ ప్లాన్ ఫ్యూచర్ ప్లాన్ ఏదో ఉంది, మనకు 35 డేసే ఉంది టైం కాబట్టి ఈ టైంలో ఎట్లా వినియోగించుకొని దాన్ని ఏ విధంగా 10/10 సాధించే విధంగా కూడా పేరెంట్స్కు బాధ్యత ఎలా ఉంది అనే దాన్ని ఒకటి సమాచారం అందించడం జరిగింది. అదేవిధంగా టీచర్స్ కూడా ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, 10/10లో ఏ విధంగా సాధించాలి, 100% రిజల్ట్ కోసం ఏ విధంగా కృషి చేయాలనే విషయాన్ని కూడా మరి మేడం గారు ఈరోజు చాలా చక్కగా అందరికీ అర్థమయ్యే విధంగా మంచిగా అందించారు. అదేవిధంగా పాఠశాల లోపల అవసరాల గురించి, అదేవిధంగా పాఠశాల లోపల జరుగుతున్న సివిల్ వర్క్స్ గురించి, ఎండిఎం గురించి, మిగతా అన్ని విషయాల గురించి కూడా పూర్తిగా తెలుసుకొని వాళ్ళు మాకు కావాల్సిన సమాచారాన్ని కూడా మేడం గారు అందించారు.
ముఖ్యంగా ఏంటి అంటే విద్యా విధానం అనేది బలోపేతం కావాలనే ముఖ్య ఉద్దేశంతో గౌరవ సీఎం గారి ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ గారు మేడం ఆదేశానుసారంగా మేము ఈరోజు మండల్ స్పెషల్ ఆఫీసర్స్గా, నెక్స్ట్ జిల్లాలో ఉన్నటువంటి అందరు ఆఫీసర్స్ కూడా ఈరోజు జిల్లా మొత్తం కూడా అన్ని స్కూల్స్లో కూడా 10th class పేరెంట్స్తోని టీచర్స్తోని ఈ పీటీఎం మీటింగ్కి అటెండ్ అయ్యాము ఈరోజు. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే పిల్లల్ని ఈ 35 డేస్లో కూడా పిల్లల యొక్క సామర్థ్యాన్ని ఇంకా మెరుగుగా పెంచుకుంటూ ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా కూడా 10th క్లాస్లో మంచి ఉత్తీర్ణత సాధించాలనే ఉద్దేశంతో ఈరోజు టీచర్స్ కానీ, తల్లిదండ్రులు కానీ, పిల్లలు కానీ ముగ్గురు సమన్వయంగా క్రమశిక్షణతో ముందుకు వెళ్తేనే మనం అనుకున్న మంచి రిజల్ట్స్ అనేవి సాధించగలుగుతాము. సో దీని మీద అంటే ఈ విద్యా విధానం మీద ఇంకొంచెం మెరుగుగా కూడా తల్లిదండ్రులకి అర్థమయ్యే రీతిలో కూడా చెప్పి రెగ్యులర్గా వాళ్ళు మీటింగ్స్కి అటెండ్ అవుతూ ఉండడం వల్ల స్కూల్లో వాళ్ళు ఏం యాక్టివిటీస్ చేస్తున్నారు, ఇంకా వాళ్ళ యొక్క రోల్ ఏ రకంగా వాళ్ళు పెంచుకోగలుగుతారు, ఈ అన్ని ఉద్దేశాలతో మనకి ముఖ్యంగా ఈరోజు ఈ పేరెంట్స్ టీచర్ మీటింగ్ అనేది జరిపించడం జరిగింది. దాని నిమిత్తంగానే జిల్లా నుంచి నేను జిల్లా మత్స్యశాఖ అధికారిని, మండల్ స్పెషల్ ఆఫీసర్ రాయపర్తి కూడా. సో ఈరోజు ఈ టీచర్స్ అండ్ నెక్స్ట్ తల్లిదండ్రులతో కూడా మేము ఇంటరాక్ట్ అయ్యాము. ఇంటరాక్ట్ అయ్యి ఈ 35 డేస్ కూడా ఒక మంచి ప్రణాళిక వేసుకొని పిల్లలపైన మంచి బాధ్యతగా వాళ్ళు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాతావరణాన్ని ఇంట్లో కూడా కల్పించాలని చెప్పేసి తల్లిదండ్రులకి చెప్పాము. అదేవిధంగా స్కూల్లో కూడా మరీ ఎక్కువ స్ట్రెస్ కూడా కాకుండా బట్ వాళ్ళకి సులభంగా అర్థమయ్యే రీతిలో వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఇంకా ప్రణాళిక అంతా వేసి లెసన్స్ అన్నీ చెప్పాలి అని చెప్పేసి టీచర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తల్లిదండ్రులు కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.